హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి పెసరపప్పు గారెలండి. చాలా బాగుంటాయి. ఈసారి ఎప్పుడైనా మీరు పెసరపప్పు గారెలు చేసినప్పుడు ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా ఒకసారి కొత్తగా ఈ విధంగా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. దీనికోసం ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకొని ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ నానబెట్టానండి. ఇలా నానబెట్టుకున్న ఈ పెసరపప్పుని రెండు మూడు సార్లు పై పైన ఇలా కడుక్కోవాలన్నమాట. పొట్టంతా పోకుండా ఇలా కొంచెం లైట్గా పొట్టుంచుకునే విధంగా కడగండి. అప్పుడు మనకి పెసరగారెలు చాలా బాగుంటాయి అన్నమాట. మీరు ఎప్పుడు పెసరగారెలు చేసుకున్నా సరే మినిమం ఒక నాలుగైదు గంటలు నానబెట్టుకునేలాగా చూసుకోండి. అప్పుడు పెసరగారెలు చక్కగా వస్తాయన్నమాట. మరి ఎక్కువగా కూడా నానకూడదు. ఈ పెసరపప్పుతో పాటే ఒక పావు కప్పు వరకు పచ్చిశనగపప్పు కూడా నానబెట్టుకోండి. ఈ పచ్చిశనగపప్పు కూడా వేసుకోవడం వల్ల పెసరగారెల టేస్ట్ చాలా బాగుంటాయండి. ఈ రెండు ఇలా నానిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని ఇలా కడుక్కోవాలన్నమాట. నేను పొట్టు మొత్తం పోకుండా కడిగాను కదా, అందుకోసమని ఇలా కొంచెం పొట్టు ఉంచుకున్నాను. మీరు కూడా ఇలా పొట్టు ఉంచుకొని వేసుకోండి, గారెలు చాలా బాగుంటాయి. ఇలా కడిగిన ఈ పప్పుని ఒక జల్లిగంటలో వేసుకొని నీళ్ళన్నీ వడగట్టుకోవాలి. ఈ పెసరగారెలకి నీళ్ళు అసలు ఉంచుకోకూడదండి. ఈ పచ్చిశనగపప్పును కూడా ఈ జల్లిగంటలో వేసుకొని ఈ నీళ్ళన్నీ కూడా వడగట్టుకోవాలి. ఇలా వడగంటలో వేసుకున్నాక ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేసి నీళ్ళంతా పోయిన తర్వాత ఈ వడగంటలో పప్పుని రెండు గుప్పెలు తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని ఉంచుకోవాలి. ఇలా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు జల్లిగంటలో మిగిలి ఉన్న పప్పు ఉన్నాయి కదా, వీటిని మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వడగట్టుకొని ఉంచుకున్న ఈ పప్పులు కొన్ని కొన్ని వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకునేటప్పుడు ఇందులో వాటర్ ఏమీ వేసుకోకూడదండి. వాటర్ వేసామంటే పిండి లూజ్ అయిపోయి గారెలు సరిగ్గా రావన్నమాట. చూడండి, ఇలా కొంచెం మరీ మెత్తగా కాదు, అలానే మరీ బరకగా కాకుండా ఇలా పట్టుకోవాలి పిండిని. ఒకసారి మనము ఇలా మిక్సీ పట్టుకున్నాక ఒకసారి చూసుకోవాలి. పిండిని ఇలా పట్టుకొని మనకి రౌండ్గా ముద్దలాగా అయ్యి మంచిగా గారె షేప్ వస్తుందనుకోండి, ఇంకా సరిపోతుంది. ఒకవేళ ఇరిగినట్టుగా వస్తుందనుకోండి, ఇంకొక తిప్పు రెండు తిప్పులు తిప్పుకోవాలన్నమాట ఎక్కువగా మిక్సీ జార్లో, అప్పుడు సరిపోతుంది. ఇలా పట్టుకునే ఈ పిండిని మనం ఒక గిన్నెలో పప్పులు వేసి ఉంచుకున్నాం కదా, అందులో వేసుకోవాలి. మిగిలిన పప్పులు కూడా ఇలాగే మిక్సీ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక చిన్న పాలకూర కట్ట, కొంచెం కొత్తిమీర తీసుకొని ఇలా సన్నగా తరిగి తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడుక్కొని ఇలా రంధ్రాలు ఉన్న వడబుట్టలో వేసుకొని నీళ్ళన్నీ వడలిపోనివ్వాలి. ఈ పాలకూర మాత్రం మీకు ఎంత వీలైతే అంత సన్నగా తరుక్కోండి, చాలా బాగుంటాయి అన్నమాట అప్పుడు గారెలు. ఇప్పుడు ఒక చిన్న అల్లం ముక్క, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి తీసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా మధ్యలో కిరగ తీసుకొని తీసుకోవాలి. చిన్నవైతే రెండు, పెద్దవైతే ఒకటి ఉల్లిగడ్డ ఇలా సన్నగా తరిగి తీసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తరుక్కోండి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా మనము మిక్సీ వేసుకుని పక్కన ఉంచుకున్న ఈ పిండిలో పిండిలో వేసుకోవాలి.
ఇప్పుడు మనం వడగిన్నెలో ఉంచుకున్న పాలకూర, కొత్తిమీర తరుగుంది కదా, అది కూడా వేసుకొని ఇదంతా కూడా ఈ పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనము రెండు గుప్పెళ్ళు పప్పుని మిక్సీ వేసుకోకుండా ఉంచుకున్నాం కదా, అవి ఇలా మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయండి మనం గారెలు తినేటప్పుడు కూడా. ఇప్పుడు ఇందులో మీరు మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఈ ఉప్పు కూడా అంతా కలిసేలాగా కలుపుకొని ఈ పిండిని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కవర్ని ఇలా తడుపుకొని తీసుకోవాలి. నేను బెల్లం ఉంటుంది కదా, ఆ కవర్ తీసుకున్నానండి. ఇలా చిన్నగా ఉండే కవర్ అయితే మనకు చేతికి పట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. లేదా ఒక పాలిథిన్ కవర్ అయినా తీసుకోవచ్చు అనమాట. ఈ కవర్ తడుపుకోండి. ఇప్పుడు మనం పక్కనుంచుకున్న ఈ పిండిని మనకి ఏ సైజులో గారెలు కావాలో ఆ సైజులో చిన్న రౌండ్గా ముద్దలాగా చేసుకొని ఈ కవర్ పైన ఇలా జస్ట్ అలా ప్రెస్ చేసినట్టుగా వేసుకోవాలి. రౌండ్ షేప్లో వచ్చేలాగా మధ్యలో ఇలా హోల్ పెట్టుకోవాలి. ఈ పెసరగారెలు ఎలా అంటే అలా వేస్తే రావండి. కొంచెం నిదానంగా ఇలా చేతిలో వేసుకొని వేసామంటే ఈజీగా వస్తాయి అన్నమాట, ఇరిగిపోకుండా. లేకపోతే ఊరికే ఇరిగిపోతాయి. ఇలా చేసుకున్న ఈ గారెల్ని ఆయిల్లో వేసుకోవాలి. నేను ఆల్రెడీ ముందే ఆయిల్ పెట్టుంచుకున్నానండి స్టవ్ పైన. మీరు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైపోయిన తర్వాత ఈ గారెల్ని ఇలా వేసుకోండి. ఈ గారెల్ని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా కొంచెం మంచిగా వేగిన తర్వాత వీటిని తీసుకోవాలి. వీటిని తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. అదేవిధంగా మిగిలినన్నీ కూడా ఇలాగే వేసుకొని రెండు వైపులా ఇలా తిప్పుకుంటూ మంచిగా వేగనివ్వాలి. ఇవి ఒకేసారి డీప్గా వేయించుకోకండి, ఎందుకంటే మళ్ళీ రెండోసారి కూడా వేసుకున్నామంటే చాలా క్రిస్పీగా లోపల కూడా మంచిగా వేగుతాయి అన్నమాట. ఇలా ఫ్రై చేసుకునే గారెలన్నిటినీ ఒకసారి తీసుకున్నాక కొంచెం ఆయిల్ వేడవనిచ్చేసి మళ్ళీ రెండోసారి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడు చాలా బాగుంటాయి అన్నమాట. కొంచెం మనకి ఎక్కువ టైం ఉన్నా కానీ ఫ్రెష్గా ఉంటాయి, తినటానికి కూడా క్రిస్పీగా కూడా వస్తాయి అన్నమాట. ఇలా మంచిగా వేగిన తర్వాత వీటిని తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన గారెలన్నీ కూడా ఇలాగే వేసుకోండి. ఇంకా లోపల కూడా అంతా మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు మనకి వేడివేడిగా పెసరపప్పు గారెలు రెడీ అయిపోయినట్టే. ఈసారి ఎప్పుడైనా మీరు పెసరపప్పు గారెలు చేసినప్పుడు అందులో ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు, కొంచెం పాలకూర తరుగు వేసుకొని చేయండి. చాలా బాగుంటాయండి, తప్పకుండా నచ్చుతాయి మీకు. ఎవరైనా ఆకుకూరలు తినని పిల్లలు ఉన్నా కానీ ఇలా పాలకూర ఇందులో వేసుకున్నామంటే పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారనమాట. అదేవిధంగా మధ్యలో మనకి ఇలా చూడండి పప్పులు కూడా మధ్య మధ్యలో ఇలా తగులుతూ చాలా బాగుంటాయి. ఈ గారెలు మాత్రం మీకు తప్పకుండా నచ్చుతాయి. ఇంకెందుకు ఆలస్యము, మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్.